ప్రజాపాలన దరఖాస్తుల అభయహస్తం ఐదు గ్యారంటీ పత్రాలను స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే మురళీ నాయక్. ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ జీ పాటిల్ పాల్గొన్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఈదుల పూసవెల్లి పెళ్లి ఒకటో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు గుమ్మడూరు నందు ముఖ్య అతిథిగా శాసనసభ్యులు భూక్య మురళీనాయక్ పాల్గొన్నారు. ఇక శాలువాతో సన్మానించి ఆహ్వానం పలికారు సోర్నపు సోమయ్య. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు agriculture A O, joint collector David, R D O Alivelu, D S P Satyanarayana, C I Ramesh Satish, municipal chairman Palvai Rammohan Reddy, municipal vice chairman Farid, Tirupati, Shyam Gupta తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఇరవై తొమ్మిదో వార్డులో మాకు ఘన స్వాగతం ఇచ్చి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి కృషి చేసినటువంటి మా municipal C P M floor leader Suvarnappa Somaiah గారికి, అలాగే మన మున్సిపల్ మొట్టమొదటి వ్యక్తి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ వర్లు సంగ్రామ్ సింగ్ గారికి, అలాగే కలెక్టర్ డేవిడ్ సార్ గారికి, అలాగే ఆర్డీఓ అలివేలు మేడం గారికి, అలాగే మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ మనకు ఫరీద్ గారికి, అలాగే ఈ మొత్తం ఈ ప్రోగ్రాంకి నోడల్ ఆఫీసర్గా ఉంటూ బాధ్యతలు ప్రింట్ మీడియం, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మనం అందరం చూసాం, యాభై ఏడు సంవత్సరాలు తీసుకుందామని చెప్పేసి మన డేవిడ్ గారు చెప్పారు. ఈ సమస్యను కూడా అక్కడ చెప్పడం జరిగింది మా రివ్యూ మీటింగ్లో. వాళ్ళు కూడా ఇది స్పష్టత లేదని చెప్పారు. కాకపోతే యాభై ఏడు సంవత్సరాలనే మనం పరిగణనలోకి తీసుకొని మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను పొందుపరచండి. మీకున్నటువంటి రెవెన్యూ సమస్య కావచ్చు, మీకు పెన్షన్ సమస్య కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ లాగా చేయూత కావచ్చు, ఏదున్నా కూడా మీరందరూ దరఖాస్తులో పొందుపరిచి వెంటనే రసీదును కూడా తీసుకోండి. మేమంతా ప్రభుత్వ ఉద్యోగులందరినీ అప్రమత్తం చేశాం. దయచేసి దళారుల చేతిలో మీరు పడకండి. మీ అప్లికేషన్ నింపడానికి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, చాలా మంది మీకు హెల్ప్ చేయడానికి ఉన్నారు. మీ ఇంటికి ఒకరోజు ముందే వచ్చి అప్లికేషన్స్ ప్రతి కుటుంబానికి ఇచ్చి వాళ్ళే మీకు అప్లికేషన్ నింపే విధంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. మీరెవరు తొందరపడకండి. ఒకవేళ మీకు అప్లికేషన్ రాకున్నా మీరేం బాధ పడకండి. ఎందుకంటే ఆరో తారీఖు తర్వాత కూడా మేము ప్రభుత్వాన్ని వినియోగించుకొని ఎన్ని అప్లికేషన్లు మిగిలినా కూడా అప్లికేషన్ తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే ఒక మంచి పాలన ఇద్దామనే ఏకైక లక్ష్యంతో మేము ఈసారి గవర్నమెంట్లోకి వచ్చాం. ఆ మంచి పాలన, ప్రజలు కోరుకున్న పాలన, ప్రజాభివృద్ధి ఇది చేద్దామని ఏకైక లక్ష్యంతో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వచ్చి మీరందరూ భారీ మెజారిటీతో మమ్మల్ని అందరినీ దీవించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఏ చిన్న సమస్య వచ్చినా నేరుగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళు చెప్పండి, లేదా నా వద్దకు వచ్చి మీ సమస్యలను మీరు ఓపెన్గా నాకు చెప్పండి.
మీకు ఎటువంటి నియమ నిబంధనలు ఉండవు. మీరు నేరుగా వచ్చి ఫోన్లో మాట్లాడడం కానీ నన్ను కలుసుకోవచ్చు. మంచి పరిపాలన ఇచ్చాలని ఏకైక లక్ష్యంతోనే మేము రాజకీయాల్లోకి రావడం, ఇక్కడ నిలబడ్డాం. ఈ ఐదు సంవత్సరాలు మనం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా, మీ కొడుకుల్లాగా నేను ఇక్కడ ఉండి మనం మంచి పరిపాలన ఇస్తాను ఇస్తానని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాము. నమస్తే. మాత్రం పొందపరుస్తుంది కాబట్టి ఒక తెల్ల కాగితం మీద ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరూ కూడా మీరు ఆ అప్లికేషన్లో పాటుగా తెల్ల రేషన్ కార్డు కావాలని ఒక కాగితం పేపర్ మీద రాసిస్తే అది కూడా పరిలిస్తాం. ఎందుకంటే ఏ హామీలు నెరవేర్చాలన్నా కూడా మనకు B P L below poverty line card లేనిదే, తెల్ల రేషన్ కార్డు లేనిదే ఏ హామీని మనం నెరవేర్చలేము. కాబట్టి ముందుగా మేము నెల రోజుల తర్వాత ముందుగా తెల్ల రేషన్ కార్డులు మేము ఇస్తాం. గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన తెల్ల రేషన్ కార్డులు అనుకుంటా ఈ రోజు వరకు చాలా మందికి తెల్ల రేషన్ కార్డు రాలేదు. ఈ లాక్యునా ఉండడం వల్లనే ఇప్పుడు ఈ అవస్థ అవుతా ఉంది. మేము మొట్టమొదటిగా తెల్ల రేషన్ కార్డులను రిలీజ్ చేసి ఆ ప్రమాణికంతోనే మీకు ఈ ఆరు గ్యారెంటీలు వర్తించే విధంగా ప్రతి ఒక్క పేదవాడు కోరుకున్నట్టుగా ఈ పాలన ఉంటది. అర్హులైన ప్రతి ఒక్కడికి న్యాయం జరుగుద్ది. అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, అలాగే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మొదటి తారీఖు నాడే మీ అకౌంట్లో పడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, ఇలాగ అనేక సంక్షేమ పథకాలు, మహాలక్ష్మి పథకం, అలాగే రైతు భరోసా పథకంతో పాటుగా ఇందిరమ్మ ఇల్లులు, గృహ జ్యోతి పథకం కింద ప్రతి పేదోడింటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. అలాగే చేయూత కార్యక్రమంలో భాగంగా మన అడిషనల్ కలెక్టర్ డేవిడ్ గారు చెప్పారు, చేయూతకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా తిరిగి మీరు అప్లై చేయాల్సిన, దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా రెన్యువల్ అయిందని వాళ్ళు చెప్పడం నిజంగా సంతోషం. కానీ చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు. మరి ఈ మన ఈ చేయూత వృద్ధాప్య పెన్షన్ యాభై ఏడు సంవత్సరాలు, అరవై సంవత్సరాలు మనకు స్పష్టత లేదు. గురి చేసిన, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా కూడా మనం పది సంవత్సరాలు భరించాం. వాళ్ళు చేసినటువంటి అప్రజాస్వామికమైన పనులు మనం గమనించాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కేవలం అధికార పార్టీ నాయకులకే చెందింది కానీ సామాన్య ప్రజలకు మాత్రం చెందలేదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కొత్తగా నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలు కోరినట్టుగా మార్పు కోరికి మార్పు కోరి మీరు కోరినందుకు మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారెంటీలను తూచా తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు మేము ప్రచారంలో భాగంగా వీధి వీధి ప్రతి ఒక్క ఊరు తిరిగి మేము మాట చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి రాగానే ఈ ఆరు గ్యారెంటీలను వంద రోజులు పూర్తి కాకముందే ఈ హామీలను నెరవేరుస్తామని చెప్పేసి మేము మాట ఇచ్చాం. ఆ మాట మీద మాట మీద కట్టుబడి ఈరోజు ప్రజాపాలనలో భాగంగా మీ ముందుండి దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి మేము విచ్చేసి విచ్చేసాం. అలాగే ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ ఇది ఒకరోజు ముందుగానే మన ఉద్యోగులు మీ మీ గ్రామాలకు వచ్చి మీ మీ వార్డులకు వచ్చి ముందే వాళ్ళు టామ్ టామ్ చేసి అనేక సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా మీరు చేయాల్సిన అంశాలు ముందుగానే ఒకరోజు ముందే దరఖాస్తులను మీ మీ ఇంట్లోకి వచ్చేసి వాళ్ళు ఇచ్చి ఉద్యోగస్తులే మీకు వాళ్ళు సాయం చేసి అది దరఖాస్తు నింపే విధంగా వాళ్ళు చర్యలు చేపడతారు. మీరెవరు అధైర్యపడకండి. ఇందులో కేవలం ఆరు గ్యారెంటీకి సంబంధించిన అంశాలే ఉన్నాయి. మీకు ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కూడా తెల్ల పేపర్ మీద రాసి వేరే కౌంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క వార్డులలో కానీ గ్రామాల్లో కానీ మీకున్నటువంటి ప్రతి సమస్యను మీరు రాసి అక్కడ కనుక పొందుపరిస్తే మేము వాటిని కంప్యూటర్లో క్రోడీకరించి వాటిని మేము పరిశీలించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు కోరుకున్న పాలన వచ్చింది, ప్రజాపాలన. మీరు నమ్మిండ్రు, మీరు నమ్మి మాకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు ముఖ్యమైన హామీలు, గ్యారంటీలను మేము నెరవేర్చడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళలకు మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం, ఇదే విధంగా అనేక గ్రామాల్లో కూడా బస్సు సౌకర్యం లేదు కాబట్టి వాటిని పునరుద్ధరించే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటది. అలాగే బస్సులను కూడా ఎక్కువ బస్సులను కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఆరోగ్య బీమా పథకం కింద ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనం రెండు లక్షల ఆరోగ్యశ్రీ పథకం కింద పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ మెట్లెక్కలేని పరిస్థితుల్లో మీకు ఉచిత వైద్యం చేసే విధంగా ఆ రోజు మనకు ఆరోగ్యశ్రీ పథకం కింద క్యాన్సర్ జబ్బులు కావచ్చు, ఏ పెద్ద జబ్బులు వచ్చినా కూడా మీరు కార్పొరేట్ స్థాయిలో మీరు వైద్యం చేసుకోవచ్చు అనే లక్ష్యంతో వారు ఆ రోజు మనకు ఆరోగ్యశ్రీ పథకం స్టార్ట్ చేశారు.
ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ పథకం కింద, ఆరోగ్య బీమా పథకం కింద పది లక్షల రూపాయలతోటి, ఎందుకంటే కాలక్రమేణా వ్యయం పెరిగింది, ఖర్చులు పెరిగినాయి కాబట్టి పది లక్షలతోటి మీకు సరైన న్యాయం జరుగుద్ది. మీకు ఉన్నటువంటి జబ్బులకు వైద్యపరంగా మీకు పది లక్షల రూపాయలు మీకు న్యాయం అవుతుందని ఏకైక లక్ష్యంతో మా ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆరు గ్యారెంటీలు పొందుపరచడం జరిగింది. ఆల్రెడీ మేము ఈ ఈ రెండు హామీలను నెరవేర్చడం జరిగింది. మీరందరూ ఒకటే, మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించిండ్రు. ఇప్పుడు మేము మీ కష్టాలను తీర్చే విధంగా ఈ ఆరు గ్యారెంటీలను మీ ముంగిట్లో, ఇంటి ముంగిట్లోకి వచ్చి మీ దరఖాస్తులను స్వీకరించి అదే విధంగా తొందరగా ఈ ఆరు గ్యారెంటీలను పట్టాలు ఎక్కే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. మా మిత్రుడు సోదరుడు సువర్ణం సోమయ్య గారు ఒక మంచి అంశాన్ని లేవనెత్తారు. ఇది ఈ అంశాన్ని మేము మొన్న వరంగల్లో మన రెవెన్యూ రెవెన్యూ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టరేట్ ఆఫీసులో. అప్పుడే ఇది చర్చకు వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు మీకు ఏ అంశం ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అన్నిటినీ పొందుపరచ, ఇందులో ఉన్నటువంటి ఆరు గ్యారంటీలు మాత్రం పొందుపరుస్తుంది కాబట్టి ఒక తెల్ల కాగితం మీద.